Welcome to our channel. September మాసంలో వృషభరాశి వారికి ఏ విధంగా ఉంటుందో మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. september మాసంలో వృషభరాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. పదవింటికి అధిపతి అయిన శని తిరోగమనంలో ఉన్నాడు. పని మీకు ఎక్కువగా కలుగుతుంది. మీరు చాలా ప్రయత్నం చేసి ఎంతో సాధించాలనేటువంటి తపనతో ముందుకు వెళ్తారు. విద్యార్థులకైతే కొంచెం కష్టంగానే ఉంటుంది. మీరు పరీక్ష నిజ సమయంలో జరుగుతుంది. శుక్రుడు మరియు కేతు వంటి గ్రహాలు ఈ యొక్క నెల ప్రారంభంలో ఐదు ఇంట్లో సంచారం చేస్తూ ఉన్నాయి మరియు అవి కుజుడు పూర్తిగా ప్రభావితమవుతాయి. చదువులో ఏకాగ్రత లోపించడం మరియు సాంకేతికమైనటువంటి సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. మీ నెట్వర్క్లోని కొందరు వ్యక్తులు మిమ్మల్ని చదువు నుంచి కూడా వేరు చేస్తారు. కాబట్టి మీరు అధ్యయనాలు ఎంత ముఖ్యమైనవో మీరు తప్పక పరిగణించాల్సి వస్తూ ఉంటుంది. అయితే మొదటి ఇంట్లోనే బృహస్పతి ఐదవ ఇంట్లో పూర్తి పంచమ దృష్టితో చూస్తాడు. ఇది మీ కష్టాలను జయించే మార్గాన్ని మీకు అందిస్తుంది. మీరు గురువు నుంచి సహా పొందవచ్చు. మీ ఉపాధ్యాయుల ఒకరు మీకు విజయవంతం కావటానికి అవసరమైనటువంటి మార్గదర్శకత్వాన్ని అందిస్తారు. ఆరవ ఇంటికి అధిపతి అయినటువంటి శుక్రుడు september 18న ఇంట్లోకి ప్రవేశించినప్పుడు మీరు చాలా శ్రద్ధ వహించాలి. ఈ మాసం కుటుంబ కలహాలతో నిండి ఉంటుంది. నెలలో మార్స్ రెండవ ఇంట్లో ఉంటాడు. ఇది మీ ప్రసంగంలోని చేదును కలిగిస్తుంది మరియు మీ సొంత వ్యక్తులను కించపరిచేలాగా చేస్తుంది. అందువలన ఎవరితోనైనా నేరుగా లేదా తప్పుగా మాట్లాడటం మానుకోండి. మీరు అందంగా మాట్లాడితే మీ శత్రువులు కూడా మీకు మిత్రులుగా అవుతారు. క్రమంగా మాట్లాడితే మీ స్నేహితులు కూడా అపరిచితులు అవుతారు. మీరు దీనిపై చాలా శ్రద్ధ వహించాలి. ఇంకా ఈ యొక్క నెల ప్రారంభంలో మీ మూడవ ఇంట్లో రెండవ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఉండటం వలన మీరు మీ సోదరులు మరియు సోదరీమణులకు ఆర్థికంగా మరియు ఇతర మార్గంలో మద్దతు చూపుతారు. వారి పట్ల అభిమానాన్ని పొందుతారు. మీరు సంబంధంలో బలంగా ఉంటుంది. శుక్రుడు ఐదు ఇంట్లో ఉండి కుజుడి ప్రభావంతో ప్రేమ సంబంధాలను హెచ్చుతగ్గులకు కారణమవుతుంది. సంబంధంలో మీ కుటుంబ దాంపత్య జీవితంలో అనుభవాలు అద్భుతంగా ఉంటాయి. రాహుకేతుల ప్రభావం మరియు అంగారక గ్రహం కారణంగా భాగస్వామికి లాభదాయకంగా ఉంటుంది. వీటినన్నిటికీ కారణంగా మీ ప్రియమైన వ్యక్తి కలత చెందవచ్చు. అది మీ సంబంధానికి హాని కలిగించవచ్చు. september 16న సూర్యుడు ఐదవ ఇంట్లోకి, september 23న బుధుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించినప్పుడు పరిస్థితుల్లో కొంత మెరుగుదల ఉంటుంది. అయితే మీరు మీ భాగస్వామి నుంచి కొన్ని చికాకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి పరిశీలిస్తే శుభవార్త తెలుసుకుంటారు. రాహు 11వ ఇంట్లో ఉంటాడు. శుక్రుడు ఐదవ ఇంట్లో కూర్చుని నెల ప్రారంభంలో 11వ ఇంటిని చూస్తాడు. ఇది ఆర్థిక సమస్యల నుంచి పరిష్కరిస్తుంది. ఆదాయము పెరుగుతుంది. శుక్రవారం నాడు దుర్గాదేవిని ఎర్రమందార పువ్వును సమర్పించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.